నిన్న సడన్గా నాలుగు గంటలకి మబ్బేసేసింది. ఏంటని చూస్తే బంగాళాఖాతంలో డిప్రెషన్ అంట. తెల్లవారు లేచేపటికి గొంతు నొప్పి వచ్చేసింది. అందుకే రసం పెట్టేసుకుందామని రసం, ఉల్లిపాయ, బెండకాయలు ఇవన్నీ తీసి పెట్టాను. ఇదిగోండి, టమాటా, ఉల్లిపాయ, బెండకాయలు తరిగి పెట్టేశాను. ధనియాలు, మిరియాలు, వెల్లుల్లి మిక్సీ పెట్టేసుకుందాం. ఎండుమిర్చి, కరివేపాకు, ఈ చింతపండు, ఈ ముక్కలు అన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని తగినంత నీళ్ళు పోసుకొని తగినంత ఉప్పు, కారం, పసుపు వేసేసుకొని
రసం బాగా మరుగుతుంది.
మరిగించేసుకుందాము.
ధనియాలు, మిరియాలు, వెల్లుల్లి మిశ్రమం ఇది వేసేసుకుందాం. ఇందులో కొద్దిగా బెల్లం వేసేసుకుందాం. బెల్లం ఆప్షనల్ అండి, మాకు బెల్లం వేసుకోవడం అలవాటు అన్నమాట. రెండు కొత్తిమీర కొమ్మలు కూడా వేసేసుకుందాం. ఇది బాగా మరగనిచ్చి పోపు పెట్టేసుకుందాము. రసం బాగా మరుగుతుంది. పోపు పెట్టేసాను. కాస్త కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం. ఎంతో టేస్టీగా రసం రెడీ అయిపోయిందండి. కొంచెం వాతావరణం మబ్బు పట్టింది కదా, గురించి రసం కొంచెం రిలీఫ్ ఇస్తుందని రసం చేస్తాను ఇవాళ. Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.